యువత మీ మొదటి ఓటును అభివృద్ధికి వేయండి. రాష్ట్ర ప్రగతి, ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యువతి యువకులు మొట్టమొదటి ఓటును టీడీపీకి వేయాలని తెదేపా రాష్ట్ర కార్యదర్శి చింతకాయల విజయ్ పిలుపునిచ్చారు. ఆదివారం మదర్ నర్సింగ్ కళాశాలలో యువత మేలుకో ఫస్ట్ ఓట్ ఫర్ సీబీఎన్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత తొలి ఓటు వేసేందుకు ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. డాక్టర్ మద్దు వెంకటరమణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నూతనంగా ఓటు హక్కు కలిగిన నర్సింగ్ విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడటం వల్ల నిరుద్యోగ సమస్య ప్రబలిందని, రైతుకు గిట్టుబాటు ధర లేదని, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయలేని కారణంగా రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు అప్పులు పెరిగిపోయాయన్నారు. అభివృద్ధి చేసే వ్యక్తికే మీరు ఓటేస్తే ఆ వ్యక్తి ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, దాని ద్వారా బెస్ట్ ఎడ్యుకేషన్, మహిళా సాధికారత, సామాజిక సమానత్వం, మౌలిక సదుపాయాలు, గుంతలు లేని రోడ్లు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, నిరుద్యోగ నిర్మూలన, పేదరిక నిర్మూలన వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చని యువతకు పిలుపునిచ్చారు. ఎటువంటి మౌలిక సదుపాయాలు లేని సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కష్టపడి చదివి విదేశాలలో విద్యను అభ్యసించి రాజ్యాంగాన్ని రచించారన్నారు. ప్రతి ఒక్కరూ తమ చదువు విలువను తెలుసుకుని మొట్టమొదటిసారిగా ఓటు కలిగిన యువత ఆలోచించి ఎవరైతే అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నారో వారికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. మీ అమూల్యమైన మొదటి ఓటు ద్వారా రాష్ట్ర అభివృద్ధి ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు councillor Chintakayala Rajesh Babu, Z P T C Sukala Ramanamma, T D P నాయకులు సుకల అప్పలనాయుడు, డాక్టర్ ఎంవి రమణ, గవిరెడ్డి వెంకటరమణ, లాలం మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీరున్న ఏరియా బాగుపడాలి డెవలప్మెంట్ అంటారు, మీరు వచ్చిన రోడ్స్ బాగుపడాలి డెవలప్మెంట్ అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న అరకు ఏరియా తెలుసు కదా అందరికీ. లంసింగ్ వెళ్ళారు ఎవరన్నా? అక్కడ స్ట్రాబెర్రీస్ వెళ్ళారా ఫామ్కి? ఒకళ్ళు వచ్చి నన్ను కలిశారు, స్ట్రాబెర్రీస్ పట్టుకొని వస్తూ ఉంటామండి, మార్కెట్లో అమ్ముతూ ఉంటామండి అని చెప్పారు. వచ్చినప్పుడు ఆ స్ట్రాబెర్రీస్ వేసుకొని వస్తాడు. పక్కన ఎవరో ఒక స్టూడెంట్ వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు ఒక రోజు అంటాడు, రోడ్ల మీద ఇన్ని పాట్ హోల్స్ ఉన్నాయి కదా, పాట్ హోల్స్ అంటే కన్నాలు, ఇన్ని పాట్ హోల్స్ ఉన్నాయి కదా, ఏమన్నా నేను ఇబ్బంది పడుతున్నాను? నాకేం ఇబ్బంది ఉంటుందండి, మా స్కూల్ బస్ ఎక్కుతాను, మా కాలేజ్ బస్ ఎక్కుతాను, మా కాలేజీకి వెళ్ళిపోతాను, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, సో నాకేం ఇబ్బంది ఉండదు అంటాడు తను, ఒక స్టూడెంట్. కానీ ఒక ఫార్మర్కి ఏమవుతుందంటే, ఆ స్ట్రాబెర్రీస్ తీసుకొచ్చినప్పుడు కానీ, బనానాస్ తీసుకొచ్చినప్పుడు కానీ, తను పండించిన ఫామ్ తీసుకొచ్చినప్పుడు కానీ, ఏదైనా పాట్ హోల్స్ ఉన్నప్పుడు తను మళ్ళీ మార్కెట్కి వచ్చి అది డంప్ చేసి లోపల Almost twenty percent bananas bananas అన్ని క్రష్ అయిపోతాయా లేవా? ఎందుకంటే పాటోల్స్ ఉంటాయి కదా. సో తను ఎంత లాస్ అవుతాడు? పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే తెలుసా అందరికీ? కష్టపడుతుందంట. త్రీ ఇయర్స్ నుంచి పాపం వాళ్ళ పేరెంట్స్ ఎంత మనీని ఇన్వెస్ట్ చేశారంటే ఆ ఉమెన్ మీద. ఆమె వెళ్ళి హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంది, అక్కడ కోచింగ్ తీసుకుంది. ఒక ఛానల్ వచ్చి మైక్ పెడితే చెప్పింది ఆమె, నా డబ్బులు పోయాయి, నా కష్టం పోయింది, డిఎస్సి నోటిఫికేషన్ ఏది చీఫ్ మినిస్టర్ గారు అని చెప్పి బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుందంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఉంటారు. ఆమె టీచర్ అవుతే వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవాల్సి అని ఆలోచిస్తారు. మొత్తం ఇండియా మొత్తాన్ని కూడా ప్యాషన్తో పనిచేయాలని ఒక టీచర్ ఆలోచిస్తే తన జీవితాన్ని పోగొట్టేవాడు లీడర్ ఎలా అవుతాడనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఆ నగరం స్కూల్కి మేము వెళ్ళాం. సార్ గవర్నమెంట్ వదిలేయండి, we want to donate this windows for the children అని చెప్పి అక్కడ డొనేట్ చేసాం. ఇమీడియట్గా ఇమీడియట్గా వాళ్ళకి బుక్స్ ఇవ్వడం మొదలు పెట్టాం. అప్పుడు ఏం చేంజ్ వచ్చిందో తెలుసా మీకు? అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పక్కన పెడితే number of students in the school is getting increase.